ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సింది యాలకులు. మన ఇంట్లో అందరింట్లో ఉండే పదార్థం. మనం యాలకులతో ఎన్నో ఉపాయాలు చెప్పుకున్నాం. ఇది సిద్ధి ఉపాయం. మన వంటగదిలో ఉండే పదార్థమే మనకు తక్కువ చిన్న చూపు ఉంటుంది. అంటే మన మన పదార్థం మనం రోజు రెగ్యులర్గా మసాలాగా వాడుతున్నాం కదా అన్న బాగుంటుంది. ఈ పదార్థంలో అద్భుతమైన శక్తి ఉంటుంది. మనం యాలకుల్ని అంతకుముందు వీడియోలో లక్ష్మీ స్వరూపంగా చెప్పుకున్నాం. ఈ యాలకులతో అనేక తంత్రమంత్ర ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాల గురించి ఎలా వాడాలో కూడా మనం చెప్పుకున్నాం. ఈరోజు ఈ ఉపాయంలో, అంటే ఈ ఉపాయం చేయడం వల్ల చాలామంది గురువుగారు మాకు దరిద్ర బాధ, మేము ఏది చేసినా కలిసి రావడం లేదండి, మాకు పేదరికం వెంటాడుతుందండి, మాకు అదృష్టం కలిసి రావాలండి, తక్కువ ఖర్చుతో మాకు తేలికైంది, మా ఇంట్లో ఉండేది చెప్పండి అని చాలామంది అడిగారు. ఇది చాలా విశేషమైన సిద్ధి ఉపాయం. అంటే ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం వంద పర్సెంట్ వస్తుంది. ఈ ఉపాయానికి మనం చేయవలసిందల్లా ఏంటంటే నమ్మి విశ్వాసంగా పని అవుతుందని చేయాలి, ఖచ్చితంగా పని అవుతుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీరు పేదరికం నుండి బయటపడతారు. అలాగే మీలో డబ్బుని ఆకర్షించే శక్తి పెరుగుతుంది. అంటే డబ్బుని మీరు ఆకర్షింపగలుగుతారు. అలాగే మీ ఇంటిలో మీ దగ్గర ఎప్పుడూ కూడా లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. మీ ధన సంపాదన రోజు రోజుకి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. మిగతా ఆహార నియమావళి కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇది ఎవరైనా చేయవచ్చు, ఇది గుర్తుంచుకోండి. నెలసరి ఉన్నవారు తప్ప గర్భిణీ స్త్రీలు కూడా చేయవచ్చు. ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉన్నా వారు పెద్ద కర్మ అయిపోయిన తర్వాత నిర్భయంగా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. పర్టికులర్గా ఈ రోజే చేయాలని ఏం లేదు, ఏ రోజు నుండైనా చేయవచ్చు. కానీ ఉపాయం చేసే ముందు స్నానం చేసి చేయాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఐదు అంటే ఐదు యాలకులు, ఐదు చాలు.
మీరు ఈ ఐదు యాలకుల్లో మనం ఎప్పుడైతే పూజ మొదలు పెడతామో, అంటే మనం ఉపాయం చేయడం మొదలు పెడతామో, అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు పటం ముందు ఈ ఉపాయం చేయాలి. మా ఇంట్లో లక్ష్మీ అమ్మవారు లేదు గురువుగారు అంటే మీ కులదైవం ముందు పెట్టండి. లక్ష్మీ అమ్మవారు పటం ఉంటే ఆ పటం ముందు పెట్టండి. మీరు మీరు మనసులో అంటే ఏంటి, ఎలా అంటే నాకు ధనం ఆకర్షింపబడాలి, నాకు దరిద్ర బాధలు తొలగిపోవాలి అని అనుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ యాలకులే కదా మనకి ఏదైనా అంటే యాలకులతో ఇంత శక్తి ఉందా అని అనుమానం ఉందనుకోండి, చేయమాకండి. ఖచ్చితంగా యాలకుల్లో ఆ శక్తి ఉంది, నాకు ఆ శక్తిని ప్రసాదిస్తాయి అనుకుని చేయండి. మీరు ఈ అద్భుతమైన శక్తిని పొందడానికి, మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ ఉపాయం చేస్తున్నారు అని ప్రయత్నించండి. అప్పుడు ఫలితం అనేది మీకు తేలికగా వస్తుంది. మీరు నమ్మకంతో ఈ ఉపాయం చేయండి, వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా వదలకుండా చేయాలి. ఇది మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయండి. ఉదయమైనా సాయంత్రమైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఒక ఐదు యాలకుల్ని తీసుకొని అమ్మవారి పటం ముందు పెట్టి తర్వాత ఒక చిన్న మంత్రాన్ని మీరు మనసులో తలుచుకోండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. మంత్రం వచ్చేసి ఓం శ్రీం మహాలక్ష్మీయే నమః. మళ్ళొకసారి చెప్తాను, ఓం శ్రీం మహాలక్ష్మీయే నమః. ఈ మంత్రానికి గురుపదేశం అవసరం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు జపం చేయవచ్చు. దీనికి జపమాలతో అవసరం లేదు, మీరు మనసులోనే ఈ మంత్రాన్ని జపం చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ముందు ఏదైతే డబ్బు రావాలి, డబ్బుని ఆకర్షింప చేసుకోవాలి, యూనివర్స్ నాకు డబ్బు ఇస్తుంది, ప్రకృతి నాకు డబ్బు ప్రసాదిస్తుంది అన్న భావంతో చేయండి. తర్వాత ఈ యాలకుల్ని మీరు ఉద్యోగస్తులైతే మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగులో కానీ పెట్టుకోండి, ల్యాప్టాప్ బ్యాగులో పెట్టుకోండి. అదే వ్యాపారస్తులు అనుకోండి, మీ గల్లా పెట్టెలో కానీ మీరు డబ్బు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టుకోండి. అదే ఇంటి దగ్గర ఉండేవారు అంటే ఇంట్లోనే ఉంటాము అనుకునేవారు మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి, లేదా మీ బీరువాలో కానీ మీ కబోర్డ్లో కానీ పెట్టుకోండి. ఇది నెలకి ఒక్కసారి మార్చుతూ ఉండాలి. పాత వాటిని తీసి మీరు నెల అయిపోయింది, ఈ ఐదు యాలకులు తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఇది మీరు నెలకొక్కసారి మార్చుకుంటే చాలు. ఇది నెలకొక్కసారి చేస్తే చాలు, ఖచ్చితంగా మీకు ధనం ఆకర్షింపబడుతుంది, డబ్బు ఆకర్షింపబడుతుంది, దరిద్రత తొలగిపోతుంది. మానసికంగా మీరు ఎదుర్కొంటున్న డబ్బుకు సంబంధించిన సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ఆలోచన విధానం మారుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి మీకు నచ్చితేనే. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిల్లో కూడా వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది, చేస్తున్నాను, అవి కూడా మీరు చూడండి. పాత వీడియోలన్నీ కూడా ముందు ముందు దానిలో వస్తాయి. అలాగే చాలామందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి. అనుమానం ఉన్నవారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.